Welcome to CBR news. వాల్మీకి బోయల ఎస్టీ బిల్లు ఎన్డీఏ కూటమి ద్వారానే సాధ్యపడుతుందని, డబుల్ ఇంజిన్ సర్కార్ వల్ల వాల్మీకుల ఎస్టీ బిల్లు త్వరలో పాస్ అవుతుంది. వాల్మీకుల ఎస్టీ బిల్లు ఎప్పుడు పాస్ కాకపోతే మరెప్పుడు పాస్ కాదు. రాష్ట్ర ఐక్య వాల్మీకి బోయ పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు, మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ. ఈ రోజు కర్నూలు జిల్లా కర్నూలు టౌన్ లో బిర్లా కాంపౌండ్ లో వాల్మీకి సంఘాల నాయకుల సమావేశం జరిగింది. ఈ సభకు సభాధ్యక్షులుగా కుబేరస్వామి వ్యవహరించారు. ముఖ్య అతిథులుగా డాక్టర్ భవానీ ప్రసాద్, ట్రస్ట్ చైర్మన్ బడన్న రంగనాయకులు, రాష్ట్ర ఐక్య వాల్మీకి బోయ పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు, మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ హాజరయ్యారు. సభను ఉద్దేశించి పలువురు వక్తలు ప్రసంగించారు. శ్రీహాన్, ఆఫీస్ మళ్ళీ ఆన్ చేస్తారా తొందర.
ముఖ్య ఉద్దేశం మన దక్షిణ భారతదేశ నాయకులైన మన రంగనాయకుల మామగారు నాకు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ దగ్గర నేను పెరిగాను. వాళ్ళ నాయన చెల్లెలే మా అమ్మ కాబట్టి నాకు మేనమామ కావాలా రంగనాయకుల మామ. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. రంగనాయకుల మామ కంటే దిగి రంగయ్య అని ఉండేవాడు మన కుబేర స్వామి చెప్పాడు. అంటే ఈయన కురువృద్ధుడు, ఈయన అందరూ తెలుసు, ఎవరు ఈ స్టేట్లోనే ఎక్కడ ఎవరు పనిచేసినారు ఎవరు చేయలేదు అనేది కూడా కుబేర స్వామి దగ్గర లిస్ట్ ఉంది. మేము 1983లో రంగనాయకుల మామ కాదు, రంగయ్య డిఈ గారు, స్టేట్ బ్యాంక్ మేనేజర్ తిమ్మప్ప గారు, ఎన్జిఓస్ ప్రెసిడెంట్ ఆంజనేయులు గారు, మేము నలుగురు కలిసి 40 ఏళ్ల క్రితం, 41 సంవత్సరాల క్రితం వాల్మీకి సంఘాన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఒకరు పాయింట్అవుట్ చేశారు, అవును మీరు పోరాటం చేసినారు, ఎక్కడ పడిన గొంగళి అక్కడే ఉంది అని. ఎక్కడ పడిన గొంగళి అక్కడే లేదు. ఈరోజు అసెంబ్లీలో బిల్ పాస్ చేసి పోయిందంటే కారణం ఎవరు? ఈరోజు వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేసిందంటే కారణం ఎవరు? వాల్మీకి జయంతిని గవర్నమెంటే చేయాలంటే ఈ ఉద్యమం చేసింది కారణం ఎవరు? ఇప్పుడు మనము చైతన్యం చేస్తేనే ఇప్పుడు కొంతమంది టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవుతున్నారు. ఎవరి వల్ల? కేవలం మా ఉద్యమం చేసిన యొక్క కారణాల వల్ల. ఉద్యమము మేము వృధా పోలేదు, ఉద్యమం చేస్తూనే ఉన్నాం.
మేము మధ్యన ఒకసారి కుబేర స్వామి, ఆవుల ఎల్లప్ప గారు, డిటిఓ విశ్వనాథం గారు, పెబ్బేరి లక్ష్మీనారాయణ గారు, వీళ్ళందరూ రామాయణేయులు, డిఐజీ రామాయణేయులు, వీళ్ళందరూ మా దగ్గరికి రావడం జరిగింది మంత్రాలయంకి. అప్పుడు చెప్పారు 190 సంఘాలు వద్దు, అన్నీ కలిసి రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ పెడదామని. అప్పుడనే రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ అని ఒకే సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అది మహాయంలో ఏర్పాటు జరిగింది. అప్పట్లో ఏ సంఘము లేదు. అప్పట్లో మేము వాల్మీకి సంక్షేమ సంఘం పెట్టినా దాన్ని క్యాన్సిల్ చేసి ఈ కుబేర స్వామి, లక్ష్మీనారాయణ, ఆవుల ఎల్లప్ప గారు, డిటిఓ విశ్వనాథం గారు, డిఐజీ రామాంజనేయులు గారు వీళ్ళ కోరిక మేరకు రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ ఏర్పాటు జరిగింది. అప్పటి నుంచి కూడా ఉమ్మడి రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేశాం, అనేక సింహగర్జనలు చేశాం. ఇప్పుడు మన అర్జున్ గారు చెప్పారు, ఆలూరులోన కాలేజీ గ్రౌండ్లో 50-60 వేల మందితో సింహగర్జన పెట్టాం. ఆ దెబ్బతోనే అక్కడ ప్రతి వాల్మీకి ఎవరు నిలబడినా ఎమ్మెల్యే గెలుస్తున్నారు. ఇదంతా ఎందుకు? ఇదంతా ఎందుకు? మన ఉద్యమ ఫలితాలు. ఇప్పుడు కూడా చాలామంది యువకులు ముందుకు వస్తున్నారు, వాళ్ళకి మేము స్వాగతం పలుకుతాం. అంటే అందరూ కూడా స్వార్థపరులు లేరు. ఒక ఆయన జగ్గాపురం చిన్నీరన్న లేప, జగ్గాపురం చిన్నీరన్న ఇది మోస్ట్ ఫ్యాక్షన్ లీడర్. ఈయన పేరు చెప్తే అక్కడ తాలూకాలు నడుగుతాయి. అలాంటి వాడు. ఈయనకి ఏమని చెప్పినాడు ఒక ఆయన, ఏమయ్యా ఇన్ని సంఘాలు పెట్టుకుంటారంటే మేం బతకొద్దా అన్నాడు. అంటే బతకడానికి సంఘాలు పెడతారా? బతకడానికి సంఘాలు పెడతారా అంటే ఆవేశం వస్తుంది. నేను కొన్ని కోట్ల రూపాయలు పట్టుకున్నాను 40 సంవత్సరాలుగా. నా చరిత్రలో ఎవరిని బిషం ఎత్తలే. సొంతం డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాం. సొంతంగా మీటింగ్లు, ఎన్నో సభలు, సమావేశాలు. ఒక 30 ఏళ్ల క్రిందనే ఎన్వై హనుమంతప్ప గారు, తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రతి వాళ్ళని కూడా మంత్రాలయంకి రప్పించాం ఆ టైంలోనే. ఇప్పటికి కూడా మేము ఎన్నో సంఘాలు పెడుతున్నాం, ఎన్నో సమావేశాలు పెడుతున్నాం, వాల్మీకి సింహగర్జనలు పెట్టాం, చైతన్య సభలు పెట్టాం. ఒక విషయము, నేను ఇక్కడే ఉంటా, మంత్రాలయంలో ప్రతి గ్రామం పోయి అడగండి, కమిటీ ఉంటుంది, వాల్మీకి పోరాట కమిటీ ఉంటుంది ప్రతి గ్రామంలో. లేదని చెప్తే నాకు ఫోన్ చేయండి అక్కడి నుంచి. కాబట్టి తాలూకాలు పెట్టాం, జిల్లాలు పెట్టాం, గ్రామాలు పెట్టినాం, మండలాలు పెట్టినాం, అన్నీ పెట్టినాము. ఇప్పటికి కూడా మనము ఇంకా మేము వర్క్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రంగనాయకులు మామ, నా ఇంకోటి చెప్తున్నాను, నా సమకాలికలందరూ చనిపోయినారు, నేను ఒక్కడే బతుకున్నా. నా సమకాలికలందరూ చనిపోయినారు. రంగయ్య మామ చనిపోయా, ఎవరు రంగనాయకుల మామ అన్న, స్టేట్ బ్యాంక్ మేనేజర్ కేతిమప్ప, మీకు పేరు వినింటారు, ఆయనే చనిపోయా. ఎన్జిఓస్ ప్రెసిడెంట్ ఆంజనేయులు, ఆయన చనిపోయా. నేను ఒక్కడే ఉన్నాను. నేను తప్పకుండా వాల్మీకి క్యాస్ట్ని ఎస్టీలో చేర్పించిన తర్వాతే చస్తా.
నేను రీసెంట్లీ లోకేష్ బాబుని కలిశాను. అది మనకు ఫేవర్గా మెసేజ్ వచ్చింది. నాగబాబుని కలిశాను, నాదెండ్ల మనోహర్ని కలిశాను. వీళ్ళతో జస్ట్ రీసెంట్లీ నేను మంగళగిరి పోయి మాట్లాడి వచ్చాను. వాళ్ళు మీ విషయం మాకు తెలుసు, తొందరలో అతి తొందరలో పవన్ కళ్యాణ్తో కూర్చొని మాట్లాడదామని నాగబాబు గారు, నాదెండ్ల మనోహర్ గారు నాకు మాట ఇచ్చారు. ఇకపోతే మనము వాళ్ళకి నేను విజయోత్సవ సభ పెడతానన్నాను. అంటే ముందుగానే సభ పెడితే, ఇప్పుడు ఇంతకుముందు మన వాళ్ళు అన్నారు, అన్నోళ్ళు మనం సభ పెట్టాలనా లేదా ఏం కథ అని. సభ పెడదాం, విజయోత్సవ సభ పెడదాం అనేది నా ఉద్దేశం. సభ పెడితే ఎట్లుంటే మేము డేట్ ఇస్తామన్నారు. అరే డేట్ ఇస్తారు, ఇట్లా మీటింగ్లు ఎన్నో చూసాము. సాక్షాత్తు ప్రధానమంత్రి కర్నూలులో ఉన్న సభలో చెప్పిపోయినాడు, దానికే దిక్కు లేదు. ఇంకా మరి మామూలు వాళ్ళు చెప్తే ఏం దిక్కుంటుంది? అంతటి ఎందుకయ్యా, మొన్ననే నేను సెంట్రల్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషిని కలిశాను. ఆయన అన్నాడు నాకు హుబ్లీ ధార్వాడ్కి వచ్చి కలిసి అన్నాడు. అది విషయం మన మామగారికి చెప్పాను, రంగనాయకుల మామగారు. ఏం మామగారు? ప్రహ్లాద్ జోషి గారిని కలిశాను, సెంట్రల్ మినిస్టర్. ఆయన నేను లాబింగ్ చేస్తాను 100% అని కూడా చెప్పడం జరిగింది. ముగిస్తున్నా? ఓకే, <laughs> ముగించేస్తా. Okay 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 okay. ఇప్పుడు మనం అందరూ కూడా ఒక చిన్న సూచన. ఇక్కడ అన్ని చాలా సంఘాల వాళ్ళు వచ్చినారు, కొన్ని సంఘాల వాళ్ళు రాలేకున్నా నో ప్రాబ్లం. అరే పాండవులు ఎంతమంది ఉంటారా? 5 మందే ఉంటారు. మీరు ముఖ్యమైన నాయకులు వచ్చినారు చాలు, నాకు సంతోషమైంది. మీ ద్వారా నడుపుదామండి, మీ ద్వారా నడుపుదామండి, అది ఎట్లా కాదో చూస్తాం. కాబట్టి నేను రంగనాయకుల మామ మరియు భవానీ ప్రసాద్ గారు వీరు ముందుండి నడిపిస్తే మేము మా వంతు సహకారం మేము తప్పకుండా ఇస్తాం. మేము తప్పకుండా వాళ్ళకి మనమందరూ కూడా మీ అందరి తరఫున కూడా నేను వాళ్ళకి వాగ్దానం చేస్తున్నా, తప్పకుండా మీ అండ ఉంటాం. మీకు ఏం చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా. ఇప్పుడు మామ ఒకే మాట అన్నాడు, ఏమన్నాడు? లాబింగ్ ద్వారా అన్నాడు. లాబింగ్ ద్వారానే కరెక్ట్. ఉద్యమాలు చేసి ఖర్చుతో కూడుకున్న పని. 1 లక్ష మందిని కలపాలంటే 30-40 లక్షలు కావాలి 1 లక్ష మందిని కలపాలంటే. కాబట్టి ఇంతకుముందు చాలా అవేర్నెస్ ఉండేవాళ్ళు, ఒకే సంఘం ఉండేది, ప్రజలు లక్షలు వేల మందితో ప్రజలు తరలి వచ్చారు. ఇప్పుడు ఇంటింటికి ఒక సంఘం, గేరు గేరికి ఒక సంఘం, వీధి వీధికి ఒక సంఘం ఏర్పడిన ఈ టైంలో మనము ఒక సంఘం ముందుకు వస్తే ఇంకొక సంఘం వెనక్కిపోతుంది. కాబట్టి అలా కాకుండా మనం అందరూ ఐకమత్యంతో సాధిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మీ అందరూ కూడా మీ